నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం కర్కాటక రాశి, కర్కాటక లగ్నం వారికి ఈ యొక్క రాహు గోచారం అష్టమ స్థానంలో, మీకు పర్టికులర్ అష్టమ స్థానంలో జరగడం వల్ల, అది స్వనక్షత్రమైన శతభిష నక్షత్రంలో జరగడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాం. కంప్లీట్గా ఇది November twenty third two thousand twenty five to two thousand twenty six June thirty వరకు ఉంటుంది అన్నమాట ఈ ట్రాన్సిట్ అనేది. సో చాలా seven months plus time period ఈ ట్రాన్సిట్ అనేది జరుగుతుంది. సో చాలా చాలా పెద్ద చేంజెస్ అయితే ఉన్నాయి అన్ని కూడా. అంటే అష్టమ స్థానం ట్రాన్స్ఫర్మేషన్ స్థానంలోనే జరగడం వల్ల ఇంకా ఎక్కువ చేంజెస్ అయితే ఉన్నాయి పర్టికులర్గా కర్కాటక రాశి వారికి. సో అన్ని కూడా నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. అండ్ మీది కర్కాటక లగ్నమైన రాశి అయినా సరే కూడా మీకు ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట వీడియో, మీకు మీరు చూ చూసుకోవచ్చు. సో ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, మీకు చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పాను. సో మీరు స్కిప్ చేసిన టైం ఫ్రేమ్లో మీకు ఉపయోగపడే పాయింట్ ఉండొచ్చు. సో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి అండర్స్టాండింగ్ వస్తుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్తే ముందుగా శతభిష నక్షత్రానికి సంబంధించిన ఒక చిన్న బాటి బ్రీఫింగ్ చూసుకుంటే, శతభిష అనేది వరుణ దేవుడికి సంబంధించిన లింకేజ్ ఉన్న నక్షత్రం అనమాట. సో అంటే వరుణ దేవుడు అంటే ఎవరు? మీకు god of cosmic waters and healing కి సంబంధించిన దేవుడు అనమాట. సో కాబట్టి ఈ యొక్క శతభిష నక్షత్రానికి కూడా ఈ యొక్క హీలింగ్ కి సంబంధించి, రిజనరేషన్ కి సంబంధించి, డీప్ ఇంట్రాస్పెక్షన్ కి సంబంధించిన అండ్ స్పిరిచువాలిటీకి సంబంధించిన క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఏంటంటే మీకు తెలుగులో చెప్పలేదు అనద్దండి, నేను చెప్తాను, దానికి కూడా మీనింగ్ చెప్తాను. సో మీకు హీలింగ్ అంటే నయం నయం అవడం అనమాట. మానసికమైన రోగాలు కావచ్చు, మానసిక రుగ్మతలు కానీ, మీకు మానసికంగా తగిన గాయాలు కావచ్చు, ఫిజికల్ గాయాలు ఏదైనా సరే హీలింగ్ అనేది అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరిగి, రిజనరేషన్ అంటే పునర్జీవనం పొందడం రిలేషన్షిప్స్లో కావచ్చు. ఓకే, మీకు అష్టమ స్థానానికి సంబంధించిన కారకత్వాలు ఏదైనా చెడిపోయి ఉంటే అవన్నీ కూడా మళ్ళీ బాగా అవడం కావచ్చు. ఇట్లాంటివన్నీ కూడా జరిగి నెక్స్ట్ ఇంకా ఆత్మ పరిశీలన ఆత్మ పరిశీలన అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక ఇంట్రాస్పెక్షన్ అంటే ఆత్మ పరిశీలన అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. మనం ఎలా ఉంటున్నాం, మన యొక్క నేచర్ ఏంటి, మనల్ని సమాజంలో ఎలా చూస్తున్నారు, మనం ఏం చేంజ్ చేసుకోవాలి, ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఇంట్రాస్పెక్షన్ ఎక్కువగా ఉంటుంది. స్పిరిచువాలిటీ అంటే ఆ యొక్క ఆధ్యాత్మికతకు సంబంధించింది. ఓకే, దైవారాధన, ఆధ్యాత్మికతకు సంబంధించిన ఆ యొక్క చేంజెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇట్లా ఈ పాయింట్స్ని బేస్ చేసుకుని అష్టమ స్థానాన్ని, రాహు యొక్క నేచర్ని, శతభిష నక్షత్ర నేచర్ని అండ్ ఆ భావానికి సంబంధించిన నేచర్ని బేస్ చేసుకుని మీకు అన్ని కూడా predictions ప్రొవైడ్ చేస్తా. ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఇంకా వీడియోలోకి వెళ్తే ఫస్ట్ పాయింట్ ఏంటంటే రాహు అష్టమ స్థానంలో జరగడం వల్ల మ్యాలిఫిక్ ప్లానెట్ అంటారు. పాపగ్రహమైన రాహు, న్యాచురల్ పాపగ్రహమైన రాహు దుస్థానం, అది కూడా న్యాచురల్ పాపస్థానమైన అష్టమ స్థానంలో జరగడం వల్ల మీకు ట్రాన్స్ఫర్మేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది లైఫ్లో. ఓకే, ట్రాన్స్ఫర్మేషన్స్ పర్టికులర్గా ఈ యొక్క అక్కల్ట్ సైన్సెస్ వైపు, మిస్టరీస్ని సాల్వ్ చేయడం వైపు, ఓకే, ఇంకా ఈ యొక్క ఏదైనా astrology కానీ, రీకి హీలింగ్స్ కానీ, ఇంకేదైనా సరే చక్రాస్ హీలింగ్ కావచ్చు and chakras activation, kundalini activations, ఇట్లా ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా. సో వీటన్నిటికీ చేయడానికి సంబంధించిన ట్రాన్సిట్ అనమాట ఇది. సో ఈ టైం పీరియడ్లో మీరు astrology నేర్చుకుంటున్నా, astrology లో ప్రావీణ్యం సంపాదించాలనుకున్నా, ఆ చక్రాస్ హీలింగ్కి సంబంధించింది అయినా సరే, అండ్ ఈ యొక్క కుండలిని యాక్టివేషన్స్కి సంబంధించి అయినా సరే, ఏదైనా యోగిక్ ప్రాక్టీసెస్ చేస్తున్నా, సాధనాస్ చేస్తున్నా, ఇవన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా జరుగుతాయి అనమాట. రీసెర్చ్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే అష్టమ స్థానం house of research and mystery solving. Okay, ఏదైనా ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నవారు కావచ్చు, ఏదైనా కేసెస్కి సంబంధించి చాలా మిస్టరీగా ఉందనుకోండి, ఈ టైం పీరియడ్లో ఆ మిస్టరీస్ అన్ని కూడా పోయి మీకు ఒక కేసు అనేది సాల్వ్ సాల్వ్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది. అండ్ పర్టికులర్గా లాంగ్ టర్మ్ డిసీజెస్తో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి హీలింగ్ అనేది ఉంటుంది. Okay, so long term diseases నుంచి కూడా బయటపడతారనమాట. మెడిసిన్ కనుగొనడం కావచ్చు, మెడిసిన్ అనేది మీ ద్వారా మీ దగ్గర దగ్గర రావడం కావచ్చు, ఆ మెడిసిన్ అనేది మీకు తెలియడం కావచ్చు, దాని ద్వారా మీరు హీల్ అవ్వడం అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఈ టైం పీరియడ్ లాంగ్ టర్మ్ డిసీజెస్ అన్ని కూడా తగ్గుతాయి. నెక్స్ట్ ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే ఎవరైతే యాక్సిడెంటల్ డ్యామేజెస్తో బాధపడుతున్నారో, ఓకే, అంటే బైక్ యాక్సిడెంట్స్, కార్ యాక్సిడెంట్స్, ఏదన్నా ఇలా యాక్సిడెంటల్ డ్యామేజెస్తో చెయ్యి కాలు ఏదైనా ఇబ్బంది అయి బాధపడుతూ ఉంటారు కదా, బెడ్ రెస్ట్ తీసుకునే వాళ్ళు, వారికి హీలింగ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే శతభిష నక్షత్రం రెజనరేషన్కి సంబంధించిన నక్షత్రం, పునర్జీవనం పొందడానికి సంబంధించిన నక్షత్రం. ఈ టైం పీరియడ్లో పెరాలసిస్కి సంబంధించిన పేషెంట్స్ కావచ్చు, ఇంకా ఈ టీబీ అనేసి, ఇంకా యాక్సిడెంటల్ డ్యామేజెస్ కావచ్చు, అండ్ సో ఇట్లా ఇలాంటి వాటికి సంబంధించి అపెండిసైటిస్ అనేసి, స్టమక్ ఇన్ఫెక్షన్స్కి సంబంధించి ఇట్లా బేసిక్గా ఇలాంటి రిప్రొడక్టివ్ ఆర్గాన్స్కి సంబంధించిన ఇష్యూస్తో ఫేస్ చేస్తున్న వారు, ఇలాంటి వారందరికీ కూడా మళ్ళీ పునర్జీవనం అనేది మీకు ఆ బాడీ పార్ట్స్ అన్నిటికీ సంబంధించిన రుగ్మతలు, ఆ యొక్క ప్రాబ్లమ్స్ అన్ని కూడా హీల్ అయ్యి మళ్ళీ ముందులాగా ఉండడం అనేది జరుగుతుంది అనమాట. సో పెద్ద ప్రాబ్లం అయితే కాదు. నెగిటివ్ నెగిటివ్ సైడ్లో హెల్త్కి సంబంధించిన నెగిటివ్ సైడ్ అయితే ఏది కూడా లేదు. ఇంకా హీలింగ్ సైడే ఉంది, రెజనరేషన్ హీలింగ్ సైడే ఉందన్నమాట, నయం అవుతుంది బాగా. సో ఇది కన్సిడర్ చేయండి. మీ యొక్క స్పౌజ్కి సంబంధించిన హిడెన్ వెల్త్ కావచ్చు, లేదా జనరల్ వెల్త్ కావచ్చు, మీ యొక్క స్పౌజ్ యొక్క, మీ వైఫ్ యొక్క వెల్త్ కానీ, మీ హస్బెండ్ యొక్క వెల్త్ కానీ ఆల్ ఆఫ్ సడన్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం, ఆల్ ఆఫ్ సడన్ ఇంక్రీజ్ అవ్వడం అనేది కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది అనమాట. మీ ఇన్లాస్ నుండి గెయిన్స్ రావడానికి కూడా, మీ అత్తమామల సైడ్ నుండి గెయిన్స్ రావడానికి కూడా చాలా పాజిటివ్ టైం పీరియడ్ ఇదైతే. సో మనీ గెయిన్ కావచ్చు, అసెట్ గెయిన్ కావచ్చు, ఏదైనా సరే మీ ఇన్లాస్ సైడ్ నుండి మీ యొక్క స్పౌజ్ యొక్క వెల్త్ అనేది ఇంప్రూవ్ అవ్వడం, మీ ఇన్లాస్ సైడ్ నుండి మీకు కొంచెం బెనిఫిట్స్ అనేవి రావడం, ఇలాంటివన్నీ కూడా చాలా ఎక్కువగా జరుగుతాయి. ఒక ఎక్స్ట్రా పాయింట్, ఒక డిఫరెంట్ పాయింట్ ఏంటంటే, అంటే ఈ పాయింట్ కొంతమందికి అర్థం అవ్వచ్చు. లైక్ ఏంటంటే ఎవరైతే కన్సీవ్ అయినారో, ప్రస్తుతానికి ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో, ఈ వీడియో చూస్తున్న వారికి ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో, నెక్స్ట్ సెవెన్ మంత్స్లో డెలివరీ ఆబ్వియస్గా ఉంటుంది కదా. సో ఇట్లా ఈ ఈ టైం పీరియడ్లో మీరు ఎవరికైతే I mean మీరు జన్మనిస్తారో వారికి మీకు మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది అనమాట. ఓల్డ్ సోల్కి మనం బర్త్ ఇచ్చాము, ఓకే, పాత సోల్ అంటారు చూడండి, పాత మనుషులు అంటారు చూడండి. సో అట్లా ఆ యొక్క ఓల్డ్నెస్ ఫీలింగ్ అనేది మీకు వస్తుంది, ఆ రీబర్త్ ఫీలింగ్ అనేది మీకు వస్తుంది అనమాట. ఓకే, అంటే ఆల్రెడీ ఒక రీబర్త్ తీసుకున్న ఒక జీవికి మనం ప్రాణం ఇచ్చామని, మనం జన్మనిచ్చామనే ఒక ఫీలింగ్ అనేది మీకు ఎక్కువగా కలుగుతుంటుంది అనమాట ఈ టైం పీరియడ్లో. అండ్ అండ్ అది నిజం కూడా అవుతుంది. ఓకే, సో బేసిక్గా రీబర్త్ ఎక్స్పీరియన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇదే కాకుండా ఈ ప్రెగ్నెన్సీ అండ్ కన్సీవింగ్కి సంబంధించి ఈ పార్ట్ని పక్కన పెడితే ఎవరైతే యాక్సిడెంట్స్ వల్ల కానీ, లేదా కోమాలోకి వెళ్ళడం వల్ల కానీ, ఇట్లాంటి వారు ఎవరైతే ఉన్నారంటే ఇంకా ఉంటారో పోతారో చెప్పలేమనే ఒక సిచ్యువేషన్స్ ఉంటాయి చూడండి డాక్టర్స్ కూడా. సో అలాంటి వారు ఏంటంటే వాళ్ళు దాదాపుగా చనిపోయి మళ్ళీ రీబర్త్ అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అంటే చనిపోరు పూర్తిగా అని కాదు, ఆ లాస్ట్ వన్ పర్సెంట్ ఛాన్స్లో మళ్ళీ ఆ వన్ పర్సెంట్ ఛాన్స్లో మిగిలిన హండ్రెడ్ పర్సెంట్ని లీడ్ చేయడం కావచ్చు, మళ్ళీ మళ్ళీ బతక బ్రతకడం కావచ్చు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రీబర్త్ అనేది అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే చాలా కేసెస్ చూస్తూనే ఉంటారు కదా, చాలా ఎవ్రీ మంత్ కూడా జరుగుతూనే ఉంటాయి, పేపర్లో అట్లా ఇట్లా వస్తూనే ఉంటాయి కదా. సో అలా అలా చెప్తున్నాను, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. మీకు ఇది ఎటు సైడ్ నుంచి తీసుకొచ్చి ఎలా అర్థమయ్యేలా చెప్పాలో కూడా నాకు అర్థం కాలేదు. మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను మీకు అర్థమయ్యేలా చెప్పడానికి. మీకు అర్థమైందో లేదో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. ఓకే, సో కొంచెం ఇంప్రూవ్ చేసుకుందాం. అండ్ పర్టికులర్గా లీగల్ ట్రబుల్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఓకే, లీగల్ ట్రబుల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఈ డాక్యుమెంటేషన్స్, అసెట్స్కి సంబంధించిన డాక్యుమెంటేషన్స్ అండ్ స్పౌజ్ యొక్క స్పౌజ్ ఎవరన్నా సరే, మీ యొక్క వైఫ్ ఆర్ హస్బెండ్ ఎవరైనా సరే ఏదన్నా మీ వైఫ్ ఆర్ హస్బెండ్ పేరు పైన ఏదైనా అసెట్ రాస్తున్నా, వారికి ఏదైనా వారు ఏదైనా అసెట్ బై చేస్తున్నా, వాళ్ళు ఏదైనా కార్, గోల్డ్ ఇలాంటివి బై చేస్తున్నా లీగల్ ఇష్యూస్ అనేటివి రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఓకే, సో అది కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాస్త డాక్యుమెంట్స్ అనేటివి మ్యానిపులేట్ అవ్వడానికి కూడా ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది ఈ యొక్క ప్రెడిక్షన్స్ అయితే మోస్ట్లీ వీటి పరంగానే తిరుగుతూ ఉంటుంది. ఈ టైం పీరియడ్లో మీకు ఒక డిఫరెంట్ వరల్డ్లోకి ఎంటర్ అయినట్టు ఉంటుంది. ఈ టైం పీరియడ్లో చాలా ఎక్కువగా లైక్ ఇంట్రాస్పెక్షన్ అనేది ఎక్కువగా ఉండడం కావచ్చు, మీకు ఆధ్యాత్మికత పెరగడం కానీ, కొత్త కొత్త విషయాలు ట్రై ట్రై చేద్దామనే భావన రావడం కావచ్చు, అండ్ కొత్త కొత్త వాటిని ట్రై చేయడం కావచ్చు, ఇట్లా ఇలాంటివన్నీ కూడా మీకు astrology వైపు ఇంక్లైన్ అవ్వడం కానీ, కొత్త గుప్త విద్యను నేర్చుకోవడం కానీ, మిస్టరీస్ని సాల్వ్ చేయడం కానీ, దయ్యాల కథలు ఎక్కువ వినడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఎక్కువ జరుగుతూ ఉంటుంది అనమాట ఈ సెవెన్ మంత్స్ టైం పీరియడ్ అంతా కూడా. సో దీనిపైనే లైఫ్ అన్ని కూడా ఇంక్లైన్ అయి ఉంటుంది. సో మీకు సో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చాలా తీసుకొస్తూనే ఉంటా. నెక్స్ట్ astrology లెర్నింగ్ కోసం ఎవరైతే చూస్తున్నారో మనం astrology కోర్స్ కూడా లాంచ్ చేస్తున్నాం అనమాట. సో కంప్లీట్గా one and half month course అయితే ఉంటుంది. Twenty two to twenty four sessions ఉంటాయి. Twenty two to twenty four sessions కంప్లీట్గా మీకు వేదిక astrology బేసిక్స్ నుండి K P astrology I mean prediction level వరకు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ one and half month course తర్వాత ఖచ్చితంగా మీరు predictions, మంచి predictions ఇవ్వగలుగుతారు అనమాట. ఓకే, ఆ తర్వాత కూడా మీరు ప్రాక్టీస్ చేయాలి. సో బేసిక్ కంప్లీట్ అండర్స్టాండింగ్ అయితే మాత్రం నేను ప్రొవైడ్ చేస్తాను కంప్లీట్గా. astrology లో ఒక మంచి కోర్స్ అయితే తీసుకున్న ఫీలింగ్ మీకు డెఫినెట్లీ వస్తుంది. సో ఇదన్నమాట కంప్లీట్ వీకెండ్స్ క్లాసెస్ ఉంటుంది. నేను అనుకుంటున్నది అయితే ఫైవ్ టు సెవెన్ పిఎం పెడదామని అనుకుంటున్నాను. According to your availability timings changes కూడా చేస్తాను. బ్యాచెస్ బ్యాచెస్గా మార్చి టైమింగ్ చేంజెస్ కూడా చేస్తాను. మీ మీకు ఏ టైం ఫ్రీ ఉన్నా కూడా ఆ టైంలో నేను అడ్జస్ట్ చేయగలుగుతాను. సో ఇదన్నమాట కోర్స్ అయితే లాంచ్ చేస్తున్నా. ఎవరైనా జాయిన్ అవ్వాలంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ యాడ్ కూడా ప్లే అవుతుంది. మీకు ఏమేమి చెప్తాను, ఏమేమి జరుగుతుంది అన్నీ కూడా మీకు తెలియడానికి నెక్స్ట్ ఈ ఒక టెన్ సెకండ్స్లో యాడ్ కూడా ప్లే అవుతుంది, అది కూడా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. సో సీరియస్గా నిజంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఎందుకు ఇలా అంటున్నానంటే టైం పాసెస్ కావచ్చు, ఖాళీగా ఇంట్లో కూర్చోండే వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఊరికే సరదాగా మాట్లాడేసి పోదాం అనుకునే వాళ్ళు చాలామంది వస్తున్నారు అనమాట. వారి వల్ల నాకు టైం వేస్ట్ అయిపోయి రియల్గా గైడెన్స్ కావాల్సిన పీపుల్కి నేను సర్వీస్ అనేది ఎక్కువ ప్రొవైడ్ చేయలేకపోతున్నా. ఓకే, ఒక ten percent of the people నిజంగా గైడెన్స్ కావాల్సిన ten percent of the people వెళ్ళిపోతున్నారు వెనక్కి. సో కాబట్టి టైం వేస్ట్ చేయడానికి మాత్రం మీరు ఫోన్ చేయకండి. నిజంగా మీరు జాయిన్ అవ్వాలనుకుంటున్నా, నిజంగా కన్సల్టేషన్ తీసుకోవాలనుకుంటే మాత్రమే కాల్స్ ఆర్ మెసేజెస్ అయితే చేయండి. సో ఇలా అంటున్నాను ఏమనుకోకండి, హార్ష్గా ఉన్నా కూడా ఫేస్ చేస్తున్నా కూడా చెప్పాల్సి వస్తుంది. సో ఇదనమాట. నెక్స్ట్ యాడ్ చూడండి, మీకు జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వండి. So thanks for watching, have a nice day. So మీరు కూడా ఇలాంటి యాక్యురేట్ ప్రెడిక్షన్స్ ఇవ్వాలి అండ్ ట్రూ astrology నేర్చుకోవాలనుకుంటున్నారా? Without any bluff and unnecessary theories ఏమీ లేకుండా only core concepts plus predictive techniques and great astrological నాలెడ్జ్ని gain చేసుకోవాలనుకుంటే here is the chance. మన Viswadha Astrology నుండి నేను ఒక అద్భుతమైన కోర్స్ అయితే లాంచ్ చేశాను. ఇది completely live plus practical plus beginner friendly. Astrology లో ఏమీ రాని వారు కూడా ఈ కోర్సులో జాయిన్ అయ్యి మాస్టర్ అవ్వచ్చు అనమాట. astrology లో మాస్టర్ అయితే అవ్వచ్చు. దీంట్లో నేను నా years of experience and research and నాలెడ్జ్ని ఒక స్ట్రక్చర్డ్ వేలో ఒక మంచి కోర్స్ లాగా డిజైన్ చేసి, ఇది ఒక integrated and fast track course with one point five months duration and twenty two to twenty four live sessions with weekend classes అనమాట. మొత్తం కోర్స్ అంతా కూడా తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండింటిలోనూ అవైలబుల్లో ఉంటుంది. ఈ integrated Vedic plus K P astrology కోర్సులో మీరు నేర్చుకోబోయే టాపిక్స్ వేదిక్ నుండి twelve zodiac signs, houses and planets, friendship and enmity among planets, key yogas and doshas, Vedic astrology ప్రకారం ఫైనాన్సెస్ ఎలా క్యాల్కులేట్ చేయాలి, మ్యారేజ్ ఎలా చూడాలి, కెరియర్ ఎలా చూడాలి, లైఫ్ గ్రోత్ ఎలా చూడాలి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ట్రాన్సిట్స్ అండ్ రెమెడీస్. ఇవి వేదిక్లోని core concepts. Next moving to K P astrology. K P basics, zodiac divisions, sublords, promise of the event ఎలా చూడాలి, promise of cuspal sublord theory, అసలు సబ్లార్డ్ అంటే ఏంటి, స్టార్ లార్డ్ అంటే ఏంటి, ఫలితాలు ఎలా ఉంటాయి, planetary significators A B C D E F significators ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఎలా క్యాల్కులేషన్స్ చేయాలి. సో ఇది చాలా కోర్ కాన్సెప్ట్ అనమాట. కేపీ astrology మొత్తం ఈ సిగ్నిఫికేటర్స్ పైన ఆధారపడి ఉంటుంది అండ్ రూలింగ్ ప్లానెట్స్ పైన, సిగ్నిఫికేటర్స్ పైన, సబ్లార్డ్ పైన ఆధారపడి ఉంటుంది. సో కోర్ అయిన ఈ ఏబిసిడిఈ సిగ్నిఫికేటర్స్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, రూలింగ్ ప్లానెట్ థియరీ ఏంటి, రూలింగ్ ప్లానెట్స్ అంటే ఏంటి, పరిపాలక గ్రహాలను ఎలా చూడాలి, మెయిన్లీ మెయిన్లీ కేపీ టెక్నిక్స్ అయితే నేర్పిస్తాను. Basic rules and advanced rules and యొక్క టెక్నిక్స్ అన్ని కూడా క్లియర్గా నేర్పిస్తాను. Mainly K P techniques to predict marriage, career and health, job transfer, job promotion, business, job or self employment, type of career and type of field, ఇవన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి Rahu Ketu and their role, K P astrology లో రాహు కేతు యొక్క రోల్ ఏంటి అన్ని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇలా ఇంకా చాలా core concepts and predictive techniques, అద్భుతమైన ప్రెడిక్టివ్ టెక్నిక్స్ చెప్తాను. సో ఈ కోర్సులో మొత్తం అన్ని కూడా కవర్ చేస్తాను. సో ఇన్ని కోర్ కాన్సెప్ట్స్ చెప్తున్నారు, ఫీజు ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారా? జస్ట్ ట్వెల్వ్ థౌసండ్ మాత్రమే. లాంచ్ చేసిన price twenty thousand and discounted price fifteen thousand and అందులో కూడా ఫస్ట్ జాయిన్ అయ్యే ట్వెల్వ్ మెంబర్స్కి ట్వెల్వ్ థౌసండ్కే ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు లైవ్లో నా దగ్గర నుండే నేర్చుకుంటారు వయా ఆన్లైన్ క్లాసెస్. సో ఈ ఛాన్స్ అయితే మిస్ అవ్వకండి, లిమిటెడ్ బ్యాచ్ మాత్రమే. జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఆర్ కాల్ చేయండి. See you in live sessions.